Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ట్వంటీ ఫైవ్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఎందుకు ఈ జనాలు పక్కనోళ్ళని వాళ్ళ మాటలతోనే హింసించి రాక్షసానందం పొందుతారు అని కోపం, బాధ కలిసిన ఫీలింగ్తో అనుకుంటుంది హారిక. తమ అమ్మా నాన్నల కోసం బాధపడుతుంటే సత్యం సరళ గారు మాత్రం తమ కూతురు పెళ్లి సంబంధం చెడిపోయినందుకే బాధపడుతుంది అని పొరపాటు పడతారు. ఇలా రోజులు భారంగా కష్టంగా గడుస్తుండగా తల్లిదండ్రుల్ని చాలా విచారంగా చూడలేని హారిక ఒకరోజు పొలంలో పనిచేస్తున్న సమయంలో, అమ్మా నాన్న, మీరిద్దరూ ఎందుకు ఇంతలా బాధపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నాకేమైనా వయసు అయిపోయి పూర్తిగా ముసలిదాన్ని అయిపోయానా? లేదుగా. అలా అని ఏమైనా ఒక పది ఇరవై సంబంధాలు వాళ్ళు వచ్చి చెడిపోయాయా? అది లేదుగా. మరి ఎందుకు ఒక సంబంధం చెడిపోయినందుకే ఇంత డీలా పడిపోయారు? మీరు ఊర్లో వాళ్ళ మాటల్ని పట్టించుకుని బాధపడడం మానేయండి. నరం లేని నాలుక ఎన్ని రకాలుగా అయినా మాట్లాడుతుంది అన్నట్టు ఊర్లో వాళ్ళు ఎప్పుడూ పక్కనోళ్ళని బాధ పెట్టేలానే మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళ మాటల్ని పట్టించుకుని బాధపడుతూ కూర్చుని మన విలువైన సమయాన్ని వృధా చేసుకుంటామా చెప్పండి? ఆ మాటలు అనేవాళ్ళో మాటలు చెప్పేవాళ్ళో వచ్చి మనకు ఎప్పుడూ సాయం చేయరు. ఎప్పుడు అయినా సరే మనం కష్టాలు బాధలు మనమే పడాలి. మన అవసరాలని మనమే తీర్చుకోవాలి. అసలు నన్ను అడిగితే ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో నాకు పెళ్లి చేయడం అంత అవసరమే కాదు అంటాను. ఇంకో సంవత్సరము రెండు సంవత్సరాల తర్వాత ఈ పెళ్లి ఆలోచనలు చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. అప్పటికి అయితే మనం కూడా కాస్త ఆర్థికంగా నిలబడే అవకాశం ఉంది. దయచేసి నా మాట విని ఇప్పట్లో నాకు సంబంధాలు చూడకండి. ఈ మాట నేను మీకు మొన్నే చెప్పి ఉంటే చాలా బాగుండేది. కానీ పెద్దవాళ్ళుగా మీ ఇష్టాల్ని మాటల్ని కాదనలేక నేను జరిగేది చూస్తూ మౌనంగా ఉండిపోయాను. అది ఎంత తప్పో వాళ్ళు వెళ్ళిపోయాకే తెలిసింది నాకు. నిజం చెప్పాలి అంటే నాకు ఇప్పుడే పెళ్లి చేసుకుని మిమ్మల్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. కనుక నా పెళ్లి గురించిన ఆలోచనలు వదిలేసి చేసే పనుల మీద శ్రద్ధ పెడదాం అంటూ తన మనసులో మాటలు బయట పెడుతుంది హారిక. అదేంటి బంగారం అలా అంటావు? ఊర్లో వాళ్ళు ఏదో అన్నారని కాదు, కానీ నిజంగానే నీ తోటి వాళ్ళందరికీ ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుట్టేశారు. మేమే నీ పెళ్లి విషయంలో ఇప్పటికే ఆలస్యం చేశాము. నువ్వేమీ మరీ చిన్నపిల్లవి కాదు కదా తల్లి. నిజమే, వచ్చిన సంబంధం తప్పిపోయినందుకు బాధపడుతున్న వాస్ మాట వాస్తవమే, కానీ అలా అని ఇంకా నీ పెళ్ళిని ఆలస్యం చేస్తే సంబంధాలు రావేమోరా. ఆడపిల్ల గురించి వార్తలు తేలిగ్గా పాకిపోతాయి. త్వరగా పెళ్లి చేయకుంటే మనం డబ్బు కోసం వెనకాడాము అనుకోకుండా మనలో ఏదో లోపం ఉంది కనుకే సంబంధం కుదరడం లేదు అన్న పుకార్లు షికారులు చేస్తాయి. అలాంటి వార్తలు ప్రచారం కాకముందే నీకు పెళ్లి చేయడం మంచిది తల్లి. మన ఆర్థిక పరిస్థితి ఎప్పుడూ ఉండేదేగా. మొన్నే పొరపాటు చేశాం. అప్పో సప్పో వాళ్ళు అడిగినంత ఇస్తాము అని చెప్పుంటే ఈ పాటికి ముహూర్తాలు కూడా పెట్టేసుకుని ఉండేవాళ్ళం. త్వరలో నీ పెళ్ళి కూడా అయిపోయి ఉండేది. నేనే ఆ క్షణం తప్పుగా నిర్ణయం తీసుకున్నాను. నీ గురించి అందరికీ మాట్లాడుకునే అవకాశం ఇచ్చాను. ఇంకా నీకు పెళ్లి చేయడం ఆలస్యం చేస్తే ఆ మాటలు రోజురోజుకి ఎక్కువ అవుతూ నీ మనసుని బాధ పెడుతూనే ఉంటాయి. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే నీ పెళ్లి జరిపించాలి అని బాధగా అంటారు సత్యం గారు. అయ్యో నాన్న, మీరలా అనుకోకండి. వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చే స్తోమత మనకి ఉండొద్దా ఏంటి? సరే, మీరింతలా నా పెళ్లి గురించి బాధపడుతున్నారు కాబట్టి నేను మీ నిర్ణయాన్ని సమర్థిస్తాను. కానీ ఈసారి ముందే అన్నీ వివరంగా చెప్పి అందుకు ఒప్పుకుంటేనే ఇంటి వరకు తీసుకురండి, లేదంటే వద్దు. మనకి తగ్గ సంబంధం వచ్చే వరకు చూద్దాం, సరేనా అంటుంది హారిక. హారిక తన నిర్ణయం మార్చుకోవడంతో సరే తల్లి, అలాగే చేద్దాం. నీలా తల్లిదండ్రుల్ని వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకునే పిల్లలు ఉంటే ఆ కన్నవాళ్ళు అదృష్టవంతులే బంగారం అంటూ కూతుర్ని మురిపెంగా చూసుకుంటారు సత్యం సరళగారు. అనుకున్నట్టుగానే సత్యం గారు చుట్టుపక్కల సంబంధం గురించి వెతుకుతూనే ఉన్నారు. కానీ ఒక్క సంబంధం కూడా వీళ్ళకి తగ్గట్టు కుదరడం లేదు. అబ్బాయి బాగుంటే కట్నాలు ఎక్కువ అడుగుతున్నారు. అదే కట్నాలు వీళ్ళు ఇచ్చేదానికి ఒప్పుకుంటే అక్కడ అబ్బాయి బలాదూరు, ఎటువంటి సంబంధ సంపాదన లేనివాడు. సంపాదన ఉండి వీళ్ళు ఇచ్చేవాటికి సరే అనుకున్న అబ్బాయికి వయసు చాలా ఎక్కువ. ఇలా ఏదో ఒకటి సరిపోక హారిక పెళ్లి వాయిదా పడుతూనే ఉంది. సత్యం గారు ఈ విషయాలు ఏవి హారిక వరకు వెళ్లకుండా ఆమె లేనప్పుడు భార్యతో చెప్తూ బాధపడేవారు. ఇలా అయితే మనం హారికకి పెళ్లి చేసేది ఎలా సరళ? పోనీ వాళ్ళు అడిగినంత ఇద్దామనుకున్నా మనకి అంత డబ్బు అప్పుగా కూడా ఎవరూ ఇవ్వరేమో. షూరిటీగా కూడా పెట్టుకోవడానికి మన దగ్గర ఏమీ లేదుగా. అందుకే ఆ ధైర్యం కూడా చేయలేకపోతున్నాను అంటారు దిగులుగా. మీరు ఇలా డీలా పడిపోకండి. ఆ దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. మంచి వాళ్ళకి అన్యాయం జరగనివ్వడు. మనం ఎవరికి ఏ హాని చేసింది లేదు. మనల్ని కష్టాలు పాలు చేసిన ఆయన్ని నిందించింది లేదు.
మన అమ్మాయి భవిష్యత్తు ఆయన ఎలా రాసి ఉంటే అలానే జరుగుతుంది. అంతా ఆయనే చూసుకుంటాడు. మీరు కాస్త స్థిమితపడండి అంటూ ఓదార్చేవారు సరళగారు. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. ఒకరోజు రాత్రివేళ తమ గదిలో పడుకుని ఉన్న రఘురాం గారిని కదిలిస్తారు జానకి గారు. ఏంటండి, అప్పుడెప్పుడో మా ఊరికి వెళ్తాను, వాళ్ళతో మాట్లాడి సంబంధం ఖాయం చేసుకుని వస్తాను అని ఏవేవో మాటలు చెప్పారు. ఇన్ని రోజులు గడిచిపోయినా ఏమీ చేయడం లేదు. అసలు మీకు మా పుట్టింటికి వెళ్ళే ఉద్దేశం ఉందా? మా వాళ్లతో సంబంధం కలుపుకో కలుపుకోవాలి అన్న ఆలోచన ఉందా? లేకుంటే ఆ రోజు ఏదో నా ఏడుపుని చూడలేక అలా చెప్పి అప్పటికి తప్పించుకున్నారా అని నిష్ఠూరంగా అడిగారు. అబ్బా జాను, ఎందుకు నువ్వు ఈ మధ్య ఇలా తయారవుతున్నావు? నీకు నేను ఇన్నేళ్లలో ఏ విషయంలో అయినా అబద్ధం చెప్పానా? లేదు కదా. మరి ఇప్పుడు ఈ విషయంలో మాత్రం ఎందుకు అబద్ధం చెప్పాను అని అనుకుంటున్నావు? నువ్వు అనుకునేలా ఏమీ లేదు. నేను ఏదో నీ కన్నీళ్లు ఆపడానికి అలా చెప్పి తప్పించుకోలేదు. నిజంగానే ఆ మాటలు నా మనసులో నుండి వచ్చినవి. కాకుంటే ఇక్కడ పనులు ఎక్కువ ఉండడంతో మీ పుట్టింటికి వెళ్ళేది కాస్త ఆలస్యమైంది అంతే. అంత మాత్రానికే నువ్వు ఏవేవో ఊహించేసుకుని నన్ను అనుమానించకు. నేను రేపే మీ తమ్ముడు దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఆ విషయం నేను నీకు విహాన్ ముందు చెప్పలేక ఇదిగో ఇప్పుడు చెప్పాలి అనుకున్నాను. ఈలోపు నువ్వే ఏదేదో అనేస్తున్నావు అంటూ దీర్ఘంగా నిట్టూరుస్తారు రఘురాం గారు. ఆయన మాటలు విన్న తరువాత తను కాస్త తొందరపడ్డాను అని గ్రహించిన జానకి గారు, అయ్యో సారీ అండి, మీ గురించి తెలిసి కూడా అపార్థం చేసుకున్నాను. మీరు అప్పుడెప్పుడో మాట ఇచ్చి ఇప్పటికీ దాని ఊసే ఎత్తకపోయేసరికి ఇలా అనుకోవాల్సి వచ్చింది. ఏమీ అనుకోకండి. ఏదో మా తమ్ముడు బాధల్లో ఉన్నాడు అన్న ఆలోచనతో నాకు మనసు బాగోక ఇలా అన్నాను. అంతేకాని మిమ్మల్ని అవమానించాలనో అనుమానించాలనో కాదు అంటూ ఆయన చేతుల్ని నిమురుతూ చెప్తారు. నీ బాధ ఏంటో నాకు అర్థం చేసుకోగలను జాను, నువ్వేమీ ఫీల్ అవ్వకు. అలా నువ్వన్నందుకు నేనేమీ ఫీల్ అవ్వట్లేదులే. ఇంకా దీని గురించి వదిలేసి హాయిగా పడుకో, త్వరలోనే నీ కోరిక తీరిపోతుంది అని నవ్వుతూ చెప్తారు రఘురాం గారు. హా, ఆ రోజు కోసమే నేను కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. ఆలస్యం చేసే కొద్దీ ఎక్కడ రాక్షసి లాంటి కోడలు వస్తుందో అన్న భయం నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు అని తన భయాన్ని చెప్తారు జానకి గారు. అలా జరగనివ్వనులే జాను, నువ్వేమీ కంగారు పడకు. అంతా నువ్వు కోరినట్టే జరుగుతుంది. నీ మోన నీ మేనకోడలే మన ఇంటి కోడలు అవుతుంది. కాకుంటే ఒకటే భయం నాకు, ఈ విషయంలో విహాన్ ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో అని. నేను ముందే చెప్పేశా, ఆ విషయంలో మాత్రం నేనేమీ చేయలేను. నీ కొడుకుని పెళ్ళికి ఒప్పించుకునే బాధ్యత మాత్రం నీదే అని మరొకసారి గుర్తు చేస్తారు రఘురాం గారు. అబ్బా, మీరు ఇన్నిసార్లు చెప్పనవసరం లేదులే. నా తిప్పలు ఏవో నేను పడి విహాన్ని పెళ్ళికి ఒప్పిస్తాను. కానీ రేపు మూరు మీరు ఊరికి ఒకరే వెళ్తారా, నన్ను కూడా రమ్మంటారా అని అడిగారు జానకి గారు. నీ ఇష్టం జాను, నీకేది మంచిది అనిపిస్తే అలానే చేద్దాం. నన్ను ఒకడినే వెళ్ళమంటే ఒకడినే వెళ్తాను, లేదు ఇద్దరం వెళ్ళేసి అన్నీ మాట్లాడుకుని వద్దామంటే అలానే చేద్దాం. నువ్వే చెప్పు, నీ ఇష్ట ప్రకారమే కానిద్దాం అంటారు రఘురాం గారు. సరేలే, పొద్దున కదా వెళ్ళేది, అప్పటికి ఎలా అనిపిస్తే అలా చేద్దాంలే, ఇంక పడుకోండి, ఉదయాన్నే ప్రయాణం ఉందిగా అంటారు జానకి గారు. సరే అంటూ ఇద్దరూ కాసేపట్లోనే నిద్రలోకి జారుకుంటారు. వీళ్ళ ఆలోచనల గురించి ఏమాత్రం ఐడియా లేని విహాన్ మాత్రం హైదరాబాద్లో the best pub ఏదో సెర్చ్ చేసి మరీ తన కార్లో పబ్కి బయలుదేరాడు. జానకి గారు తన పుట్టింటికి రఘురాం గారిని మాత్రమే పంపిస్తారా, లేదంటే భర్తతో కలిసి ఆమె కూడా వెళ్తారా? ఇప్పుడు విహాన్ వెళ్తున్న పబ్లో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.